దేశంలో ఎక్కడా లేని విధంగా రాష్ట్రంలో ముస్లిం మైనార్టీలకు 4% రిజర్వేషన్లు అందించిన ఘనత దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డికి మాత్రమే దక్కుతుందని ముస్లిం మైనార్టీ నేతలు కొనియాడారు. నగరంలోని జిల్లా వైసీపీ కార్యాలయంలో బుధవారం నగర మేయర్ మహమ్మద్ వసీం, జిల్లా మైనార్టీ విభాగం అధ్యక్షులు సైఫుల్లా బేగ్, జిల్లా వక్ఫ్ బోర్డు అధ్యక్షుడు Kagaz Ghar Rizwan, market yard chairman Fayaz తదితరులు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి రాష్ట్రంలో ముస్లిం మైనార్టీలకు అందించిన 4% రిజర్వేషన్లు రద్దు చేస్తామని బీజేపీ నేతలు బహిరంగంగా ప్రకటిస్తున్న తీరును ప్రతి ముస్లిం మైనార్టీ గమనించాలన్నారు. రాష్ట్రంలో బీజేపీతో పొత్తు పెట్టుకున్న టీడీపీ బీజేపీ నేతలు చేస్తున్న ప్రకటనలను ఎందుకు ఖండించడం లేదని వారు ప్రశ్నించారు. టీడీపీకి ఓటు వేస్తే బీజేపీకి ఓటు వేసినట్లేదని, తద్వారా 4% రిజర్వేషన్ల రద్దుకు మద్దతిచ్చినట్లు అవుతుందని గమనించాలన్నారు. అదేవిధంగా కాంగ్రెస్కు ఓటు వేయడం వల్ల తమ ఓటును వృధా చేసుకోవడం అవుతుందని గుర్తించాలన్నారు. రాష్ట్రంలో వైసీపీకి ఓటు వేయటం వల్ల ముస్లిం మైనార్టీల సంక్షేమం, అభివృద్ధికి బాటలు వేసుకోవడం అవుతుందని పేర్కొన్నారు. రాష్ట్రంలో ముస్లింలకు అండగా నిలుస్తున్న ఘనత సీఎం జగన్మోహన్ రెడ్డికి మాత్రమే దక్కుతుందన్నారు.
అందరికీ నమస్కారం, అస్సలాము అలైకుం. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, టీడీపీ, జనసేన, బీజేపీ అధికారంలో వస్తేనే 4% రిజర్వేషన్ని తీసేస్తామని చెప్పి ఏ విధంగా వాళ్ళు ప్రచారం చేస్తున్నారో మనం అందరం కూడా చూస్తున్నాం. దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి ప్రవేశపెట్టిన 4% రిజర్వేషన్ వల్ల ఈరోజు ముస్లిం మైనార్టీలో పేద పిల్లలందరూ కూడా ఒక మంచి పొజిషన్స్లో ఉన్నారంటే కూడా డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి బ్లెస్సింగ్స్ అని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు మన పేద పిల్లలు అనేక రంగాల్లో డాక్టర్స్ కానివ్వండి, ఇంజనీర్స్ కానివ్వండి, ఎంఆర్ఓలుగా, డిఆర్ఓలుగా, ఆర్టీఓలుగా ఈరోజు అనేక పెద్ద పెద్ద పొజిషన్స్లో ఉన్నారంటే కూడా అది కేవలం డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బ్లెస్సింగ్స్ అని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. నిన్న మొన్నటి రోజున అసదుద్దీన్ ఓవైసీ గారు ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు. నాకు కూడా అప్పుడే తెలిసింది ఈ 4% గురించి ఎలా ముందుకు తీసుకెళ్లారంటే ఆయన చెప్పడం జరిగింది. 2004లో గులాం నబీ ఆజాద్ కాంగ్రెస్ అబ్జర్వర్గా హైదరాబాద్కి వచ్చినప్పుడు యూసుఫ్ సుల్తాన్ అని వాళ్ళ ఇంట్లో ఏదో భోజనానికి వెళ్ళారంట. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, అసదుద్దీన్ ఓవైసీ గారు, వాళ్ళ తండ్రి గారు సలాహుద్దీన్ ఓవైసీ గారు. అక్కడ ఈ మాట తీసుకొచ్చారంట వాళ్ళు, ఇట్లా ముస్లిమ్స్ చాలా వెనుకబడి ఉన్నారు, ముస్లిం మైనార్టీస్కి ఒక రిజర్వేషన్ తీసుకొస్తే బాగుంటుందని చెప్తే ఆ రోజు వీళ్ళంతా చెప్పడంతో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ మాటని ముందుకు తీసుకోవడం వెళ్ళడం జరిగిందంట. ఆయన ఫార్వర్డ్ చేసినారు. అనేక ఇబ్బందులు కూడా కలిగినాయి అప్పట్లో. కొన్ని కోర్టులో, సుప్రీంకోర్టులో రిజెక్ట్ అయింది. ఆ తర్వాత సచార్ కమిటీలో దీనికి నివేదిక కావాలని చెప్పేసి కూడా 7 హై లెవెల్ మెంబర్ కమిటీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది, ఫార్మర్ మన మన్మోహన్ సింగ్ గారి ఆధ్వర్యంలో. ఇది ఆయన అంతా మొత్తం చూసినాక 20 నెలల తర్వాత మొత్తం ఇదంతా గ్రౌండ్ లెవెల్లో అంతా దీనికి ఎంక్వైరీ చేసినాక ఎస్సీ ఎస్టీ కన్నా కూడా సోషల్ ఎకనామిక్ అదేవిధంగా ఎడ్యుకేషన్ పరంగా ముస్లిం మైనార్టీలు చాలా వెనుకబడి ఉన్నారు. వీళ్ళకి రిలీజియన్ పరంగా కాకుండా ఈ బేసిస్ కింద తీసుకుంటే కన్నా వాళ్ళకి ఖచ్చితంగా మనము రిజర్వేషన్ కల్పించవచ్చు అని చెప్పి ఉద్దేశంతో మన బ్యాడ్ టైం ఉండి రాజశేఖర రెడ్డి గారు చనిపోవడం జరిగింది. అవునా, ఆయన పుణ్యాన్నే ఈరోజు 4% రిజర్వేషన్ వచ్చిందని కూడా మీ అందరికీ కూడా మీకు చెప్పడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ముస్లిం మైనార్టీలకు ఏ విధంగా ప్రాధాన్యత ఇస్తున్నారు కూడా మనం కూడా ఒకసారి గమనించాల్సిన అవసరం ఎంత ఉంది. మన నైబరింగ్ స్టేట్స్ చూసుకుంటే మనం తెలంగాణ కానివ్వండి, కర్ణాటక కానివ్వండి, అనేక సమస్యలు ఉన్నాయి ముస్లిం మైనార్టీలకు. మొన్నే మనం చూసాం హిజాబ్కి సంబంధించి ఎంత ఇష్యూ జరిగిందో కూడా. అదేవిధంగా మసీదులో అజా లౌడ్ సౌండ్ పెట్టినా కూడా అది కూడా ఇష్యూ చేస్తున్నారు చుట్టుపక్కల రాష్ట్రాల్లో. మాస్కులకు సంబంధించి కూడా ఇష్యూస్ చేస్తున్నారు. మనం ఇప్పటికే బీజేపీ వాళ్ళతో బాబ్రీ మసీద్ కానివ్వండి, జ్ఞాన్వాపి మసీద్ ఇష్యూస్తో కూడా ఇప్పటికీ మేము చాలా దాని మీద కూడా బాధపడే విషయం. మరి ముఖ్యంగా మద్రసాస్ని కూడా క్లోజ్ చేస్తామనే విషయం కూడా మీ అందరూ కూడా ఒకసారి గమనించాలి. ఇవన్నీ కూడా చుట్టుపక్కల రాష్ట్రాల్లో జరుగుతుంటే మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో ఏ విధంగా ముస్లిం మైనార్టీలు ప్రాధాన్యత ఇస్తున్నారు మీ అందరూ ఒకసారి గమనించాలా. ఎక్కడ ఒక్క చిన్న ఇష్యూ కూడా లేకుండా ఈరోజు మన 58 నెలలు పరిపాలన చేసిన ఘనత కూడా ఎవరున్నారంటే దేశ చరిత్రలో మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ముస్లింలకు గత 58 నెలల్లో ముస్లిం మైనార్టీలకు ఏ విధంగా ప్రాధాన్యత ఒకసారి మీరు అందరూ గమనించాలా. డిప్యూటీ సీఎం ఇవ్వడం జరిగింది, శాసన మండలి వైస్ చైర్మన్గా జకియా ఖానం గారికి ఇవ్వడం జరిగింది, 4 ఎమ్మెల్యేలుగా చేశారు, ఎమ్మెల్సీలుగా చేశారు, అనేక చైర్మన్ పోస్టులు ఇవ్వడం జరిగింది, వక్ఫ్ బోర్డ్ చైర్మన్స్ కానివ్వండి, అనేక విధాలుగా. అదేవిధంగా మన గౌరవ అనంతపురం గౌరవ శాసనసభ అనంత వెంకటరామరెడ్డి గారి నేపథ్యంలో కూడా ఈరోజు ఉమ్మడి జిల్లాలో ఎప్పుడు లేని విధంగా ఈరోజు అనేక పదవులు కూడా ఇచ్చేయడం జరిగింది. నన్ను మేయర్గా, మార్కెట్ యార్డ్ చైర్మన్గా, వక్ఫ్ బోర్డ్ చైర్మన్గా, డిస్టిక్ మైనార్టీ ప్రెసిడెంట్గా, డైరెక్టర్గా, మన గౌస్బెగ్ గారికి డైరెక్టర్, ఉర్దూ అకాడమీ చైర్మన్గా అనేక పదవులు, ఇన్ని పదవులు ఇచ్చి రాజకీయంగా ఆర్థికంగా లిఫ్ట్ చేసిన ఘనత కూడా ఎవరు ఉన్న దేశ చరిత్రలో అంటే మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇవన్నీ కూడా ముస్లిం సోదరులందరూ కూడా గమనించాలా. గతంలో కేవలం ఓట్ బ్యాంక్ మాత్రమే వాడుకున్న చంద్రబాబు ఒక ముస్లిం మైనార్టీని మంత్రి పదవి కూడా ఇవ్వని దౌర్భాగ్యుడు చంద్రబాబు నాయుడు కూడా మీ అందరూ ఒకసారి గమనించాలా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇమాం మౌజన్లకు గౌరవవేతనం పెంచడం కానివ్వండి, గత ప్రభుత్వంలో కేవలం 2000 కోట్లు ముస్లిం వెల్ఫేర్ స్కీమ్స్కి అందిస్తే మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 23,000 కోట్ల రూపాయలు ముస్లిం సోదరులకు అందించిన ఘనత కూడా ఎవరున్నారంటే మనం గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీ అందరు తెలియజేస్తున్నాను. అదేవిధంగా గత సంవత్సరం హజ్కి వెళ్ళినప్పుడు 80,000 రూపాయలు అదనంగా ఉందని చెప్పడంతో విజయవాడ నుంచి కొత్తగా ఎంబార్కేషన్ పాయింట్ అపాయింట్ చేసినప్పుడు వీళ్ళందరూ కూడా సెంట్రల్ మినిస్టర్తో పోయి కలిసి స్మృతి ఇరానీ గారితో కలిసినప్పటికీ కూడా అప్పుడు ఆ డబ్బులు రీఫండ్ కాలేదు. మళ్ళీ మన డిప్యూటీ సీఎం గారు కూడా వాళ్ళందరూ వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తేనే వెంటనే 14,80,00,000 రూపాయలని అప్పటికప్పుడు రీఫండ్ కూడా చేయించిన ఘనత కూడా ఎవరు ఉన్నట్టు మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. హైదరాబాద్ నుంచి దూరం అవుతుంది మనకి ఎయిర్పోర్ట్, మన ఎంబార్కేషన్ పాయింట్ విజయవాడ నుంచి పెట్టాలని చెప్పి ఉద్దేశంతో అది కూడా అరేంజ్ చేశారు. ఈ వచ్చే నెల నుంచి కూడా విజయవాడ నుంచి కూడా హజ్కి పోయే యాత్రికులు పోయే దానికి కూడా సిద్ధంగా ఉన్నారు మీ అందరూ తెలుస్తున్నారు. హర్దిల్ మే వైఎస్ఆర్ అనే కార్యక్రమం కూడా దేశ చరిత్రలో ఎవరు చేసిండారు, ప్రతి మసీద్లో వెళ్ళి మసీద్ కమిటీ వాళ్ళతో చర్చించి ఆ మసీద్ సంబంధించిన ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా, ఆ చుట్టుపక్కల ఏమైనా సమస్యలు ఉంటాయా అవి కూడా కనుక్కోండి మీరు అని చెప్పేసి అవి కూడా మేము ప్రతి ఒక్క మసీద్ కూడా వెళ్ళొచ్చిన సందర్భాలు కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు జరగబోయే ఎలక్షన్స్లో కూడా ఎప్పుడూ లేని విధంగా 7 మైనార్టీ సీట్లు అందించిన ఘనత కూడా మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇవన్నీ కూడా ముస్లిం సోదరులందరూ కూడా గమనించాలా. బీజేపీకి మనం టీడీపీకి ఓటేస్తే బీజేపీకి ఓటేసినట్లే. ఇవన్నీ కూడా ఇవి ప్లస్ మైనస్లు మీరు అన్నీ కూడా గమనించి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఏ విధంగా మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలన అందిస్తున్నారు, ఎక్కడ ఏ విధంగా కూడా ఒక్క అవన్నీ అరాచకాలు ఎక్కడ ఏ విధంగా ఏమి లేకుండా కూడా మన శాంతియుతంగా మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకుంటున్న విషయం కూడా మీరు అందరూ కూడా ఒకసారి గమనించాలా. ఈ మధ్యకాలంలో చాలామంది కాంగ్రెస్కి ఓటేయమని చెప్పి ప్రచారం చేస్తున్నారు. కాంగ్రెస్కి ఓటేస్తే వృధా చేసినట్లు, మన ఓటే వృధా చేసినట్లు. మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు విభజన చేసి రాష్ట్రానికి ఏ విధంగా నాశనం చేసినారో మనం అందరూ ఒకసారి గమనించాలా. మరి మనం కాంగ్రెస్కి ఓటేస్తే అది ఇండైరెక్ట్లీగా టీడీపీకి సపోర్ట్ చేసినట్లు కూడా మీరందరూ కూడా ఒకసారి గమనించాలా, ఎవరికి మనం ఓటేస్తున్నాం ఎవరికి లేదు. అదేవిధంగా 2002లో గుజరాత్లో గోధ్రాలో ఇష్యూ ముస్లిం సోదరుల ఇష్యూస్ జరిగినప్పుడు అప్పుడు చంద్రబాబు నాయుడు గారు అటల్ బిహారీ వాజ్పేయి ప్రభుత్వంతో కలిసి ఉన్న సందర్భం కూడా మీ అందరూ ఒకసారి గమనించాలని కూడా మీ అందరూ కోరుతున్నాను. మరి ముఖ్యంగా టీడీపీ, బీజేపీ, జనసేన అన్నీ కలిసికట్టుగా ఏకమే అందరూ వస్తున్నా కూడా మేము ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్ని సంక్షేమ పథకాలు, ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు, రాజకీయంగా ముస్లిం మైనార్టీకి అండగా నిలుస్తున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఖచ్చితంగా మేమందరూ కూడా మద్దతు ఉంటామని తెలియజేస్తున్నాను. మరొక విషయం, పోలింగ్ సందర్భంగా మే 13వ తారీఖున పోలింగ్ ఉంది. మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే అనుకుంటున్నారో 175 170 స్థానాలు ఎమ్మెల్యేవి, అదేవిధంగా 25 ఎంపీ స్థానాల్ని ఖచ్చితంగా ఆయనకి మనం అందరూ కూడా మద్దతు ఉండి మంచి మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.
ఏ విధంగా అయితే పోలింగ్ రోజు మే 13వ తేదీన మన ముస్లిం మహిళలు చాలామంది బయటికి రారు. ఆ రోజు చాలామంది మగవాళ్ళు వెళ్ళి వేసి వచ్చేస్తారు, ముస్లిమ్స్ బయటికి రారు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఇప్పటికే 2-3 నెలల ముందు నుంచి కూడా ప్రతి ఒక్క మసీదులో కూడా ఈ క్యాంపెయిన్ చేయడం జరిగింది. పోలింగ్ గురించి మనం ఖచ్చితంగా మా మహిళలు కానివ్వండి, ముసలోళ్ళు కానివ్వండి, ప్రతి ఒక్కరు పొద్దున్నే వెళ్ళి పోలింగ్ 100% ఏ విధంగా ప్రతి ఒక్కరు పోల్ చేయాలనే ఉద్దేశంతో చెప్పడం జరుగుతుంది. ఈ 4% ఏ విధంగా అయితే వీళ్ళు అధికారం వస్తే తీసేస్తామంటున్నారు, మనమందరం కూడా పోలింగ్ బూత్లోకి వెళ్ళి ముందుగానే పోల్ చేసుకుంటే వాళ్ళు అధికారం రారు, ఇవి చేసేవి కూడా ఉండవు. మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి దీనికి అండగా ఉంటారని ఖచ్చితంగా మీ అందరికీ తెలుస్తున్నాను. ఖచ్చితంగా మీరందరూ కూడా రాబోయే ఎన్నికల్లో మీరందరూ మంచి మెజారిటీ గెలిపించి మన గౌరవ శాసనసభ అనంత వెంకటరామరెడ్డి గారికి, అదేవిధంగా ఎంపీగా నిలబడిన శంకరనారాయణ గారికి కూడా ప్రతి ఒక్క కులం, మతం ప్రతి ఒక్కరికి కూడా పోలింగ్ ఏ విధంగా ముందుకు పోవాలని తెలియజేసుకుంటూ మంచి మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలుస్తున్నాను. Thank you.
ఈరోజు మైనార్టీలందరూ కలిసి ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏమంటే, ఈరోజు మైనార్టీల పరిస్థితి మెరుగులో ఉండాలంటే మన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రావాలి. రావాలన్న కారణాలు ఏమంటే, గతంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 4% రిజర్వేషన్ ఇచ్చినారు కాబట్టి ఈరోజు మన ముస్లిం మైనార్టీలో ప్రతి ఒక్క ఆఫీసులో నలుగురు ఉద్యోగాలు చేస్తున్నారు. ప్రతి ఒక్క ఆఫీసు, కలెక్టర్ ఆఫీస్ కానీ, పోలీస్ స్టేషన్ కానీ, ఎంఆర్ఓ ఆఫీస్ కానీ. డాక్టర్ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు 2006లో అనంతపురానికి మన అనంత వెంకటరామిరెడ్డి ఎంపీగా ఉన్నప్పుడు లలితకళా పరిషత్లో రంజాన్ ఇఫ్తార్ ఇందుకు పిలిపించారు. ఆ రోజు మేమంతా స్నేహితులు మిత్రబంధం, మా స్నేహితుడు రషీదు, మా స్నేహితుడు నజీరు, మేమంతా కలిసి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాము. 2006లో ముస్లిమ్స్లో స్థితిగతులు చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. ఇక్కడ సచార్ కమిటీలో కానీ ప్రతి ఒక్కటి ముస్లింలు ఏ విధంగా ఉండారో, చితికిపోయిన పరిస్థితుల్లో ఉండారు. అటువంటి ముస్లింలకు మీరు రిజర్వేషన్ కల్పించాలి 10% అని మేము అప్పుడు రిప్రజెంటేషన్ చేశాము. అదే రోజు షబ్బీర్ అలీ మైనార్టీ మినిస్టర్గా ఉన్నారు. ఆ రోజు మేము డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఇస్తే డాక్టర్ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు హైదరాబాద్ పోయిన తర్వాత షబ్బీర్ అలీ మైనార్టీ మినిస్టర్ గారు పిలిపించి మా లెటర్ మెమోరాండం చూసి ఆ మెమోరాండం మా స్థితిగతులను పరిశీలించి అప్పట్లో కానీ ఎంఐఎం వైఎస్ గారు కానీ రాజశేఖర రెడ్డి గారితో కలిశారు. వాళ్ళు కానీ తెలిపిన విషయం వాస్తవమే. ఇటువంటి పరిస్థితులు మన పరిస్థితులకు మెరుగుపరిచింది డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. కానీ ఈరోజు అనంతపురంలో కానీ గుల్జార్పేటలో ఒకటే ఇంట్లో ఎంబీబీఎస్ సీట్లు 4% రిజర్వేషన్ వచ్చిన కారణం వల్ల ఒకటే ఇంట్లో 2 సీట్లు ఎంబీబీఎస్ సీట్లు వచ్చాయి. ఒక సీటు కుప్పంలో వచ్చింది, ఒక సీటు ఇంకో సీటు వచ్చింది. 2 సీట్లు ఒకటే ఇంట్లో బీద వాళ్ళ ఇంట్లో ఎంబీబీఎస్ సీట్లు రావడము, 2 సీట్లు రావడానికి కారణము డాక్టర్ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు నాన్నగారు.
ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో బీజేపీ వాళ్ళు మనకు ఎంతో మైనార్టీలకు ఆధారంగా ఆసరాగా ఉన్న 4% రిజర్వేషన్ని తీసేస్తామని బహిరంగంగా చెప్తున్నారు. ఆ మాటకు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ కానీ దాని సమాధానం చెప్పాల్సిన అవసరము ఆసన్నమైంది. కానీ వాళ్ళు వాళ్ళ చాటున పడి, బీజేపీ వాళ్ళ చాటున పడి మైనార్టీలు మోసం చేస్తామంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరూ ఒప్పుకోలేరు. ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు చాలా బాగుండాలంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కారణం వల్ల, జగన్మోహన్ రెడ్డి గారు చూపిస్తున్న ఆదర అభిమానాల వల్ల ప్రతి ఒక్క దానికి ముందు తీసుకుపోతున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీటీ, నా ఎస్సీ, నా బీసీ, నా మైనార్టీ అంటున్న ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి. అందుకోసము మనం ఇప్పుడు చాలా జాగ్రత్తగా మేలుకోవాల్సిన అవసరం వచ్చింది. మైనార్టీలు అందరూ కలుసుకొని మనము మన ఫ్యాన్ గుర్తు గెలిపించుకొని మళ్ళా మనకు రావాల్సినటువంటి హక్కులు ఏమున్నాయి మైనార్టీలు అన్ని చేయాలంటే మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండాలి. ఈరోజు అర్బన్ ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి గారు అనంతపురంలో వాళ్ళ నాన్న 4 తూర్లు ఎంపీగా గెలిచారు, రెండు తూర్లు ఎంపీగా గెలిచారు, 2 తూర్లు ఎమ్మెల్యేగా గెలిచారు, ఒక తూరు ఎమ్మెల్సీగా గెలిచారు. ఇక్కడ చరిత్ర ఉన్న ఫ్యామిలీ అనంతపురంలో అనంత వాళ్ళ ఫ్యామిలీ చరిత్ర గల ఫ్యామిలీ. ఈరోజు 4 తూర్లు ఎంపీగా గెలిచిన అనంత వెంకటరామిరెడ్డి గారు ఒక తూరు ఎమ్మెల్యేగా గెలిచారు, మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యేగా గెలవబోతున్నారు. అటువంటి ఫ్యామిలీకి మైనార్టీలకు ఎప్పుడు ఏదొచ్చినా మైనార్టీల పట్ల స్పందించే వ్యక్తి అనంతపురంలో అనంత వెంకటరామిరెడ్డి అన్న గారు. ఈరోజు అనంతపురంలో ఎంపీగా ఉన్నప్పటి నుంచి ఇక్కడ ముస్లిమ్స్లో బీద పరిస్థితుల్లో ఉన్నారని చెప్పి అనంత వెంకటరామిరెడ్డి ఎంపీగా ఇన్ని నిధులు వచ్చిన తర్వాత బీద వాళ్లకు, మైనార్టీలకు పెళ్లి చేసుకోవడానికి కళ్యాణ మండపాలు, మద్రసాలు, మసీదులకు 5 కోట్ల వరకు దాదాపు అనంతపురంలో మసీదులకంతా ఇచ్చిన ఘనత అనంత వెంకటరామిరెడ్డి గారిది. అటువంటి అనంత వెంకటరామిరెడ్డి గారికి మైనార్టీలంతా మనం కలిసి గెలిపించుకునే అవసరం ఉంది కాబట్టి ఇక్కడ మనం మైనార్టీలంతా కలిసి మనము ఈ ప్రెస్ మీట్ పెట్టాము. ఈ ప్రెస్కు అవకాశం ఇచ్చిన ప్రెస్ అంతా వచ్చిన వాళ్ళందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.